కానీ శాంతకుమార్ పార్టీ కోసం పనిచేశారు, బ్యాక్గ్రౌండ్ పార్టీ బలోపేతానికి కృషి చేశాడు. కానీ ప్రజల్లో శాంతకుమార్ చాలా తక్కువగా పరిచయాలు కావచ్చు, అదేవిధంగా వెళ్ళలేకపోయాడని కూడా ఒకటి వాదన ఉంది. అదేవిధంగా ఇప్పుడున్న ఇద్దరు అభ్యర్థులు కూడా పెద్ద ఎత్తున ప్రజల్లో ఉన్నారని ఒక టాక్ వినిపిస్తుంది. మీరు ఎట్లా చూస్తారు దీన్ని?
దీనికి <clears throat> ముఖ్యంగా ఏంటంటే నేను ట్రెజరర్గా నాకు కొన్ని ఆంక్షలు ఉంటాయి కాబట్టి నేను ఎక్కువగా రాలేకపోయాను. ఎందుకంటే ఎలక్షన్లో కానీ ఎప్పుడైనా కానీ ట్రెజరర్ బాధ్యతలు నిర్వర్తించవలసి వచ్చినప్పుడు నేను ఎక్కువ తిరగలేదు. కానీ అంతకంటే ముందు ట్రెజరర్ కాకంటే ముందు నుంచే నేను ఈ ఉమ్మడి జిల్లాలో తిరిగాను, అందరిలో ఉన్నాను, అన్ని క్రీడా సంఘాలకి నేను సుపరిచితుడిని, టీచర్స్ అసోసియేషన్కి సుపరిచితుడిని, అందరూ సర్కిల్స్లో వాళ్ళకు కూడా తెలుసు. నేను ఈ పార్లమెంట్లో 2 సార్లు నా పేరు ఢిల్లీకి వెళ్ళింది ఎంపీ క్యాండిడేట్గా అంటేనే దాని అర్థం నేను ఫీల్డ్లో ఉన్నట్టు. కాబట్టి అదేం కాదు, వాళ్ళకున్న అడ్వాంటేజ్ ఏమిటంటే ఇంతకుముందు కూడా వాళ్ళు ఎక్స్ ఎంపీ ఒకరు, ఎక్స్ మినిస్టర్ ఒకరు కాబట్టి వాళ్ళు ప్రజలు ఉన్న అనుకుంటున్నారు. కానీ నిజంగా వాళ్ళకంటే ఎక్కువ ప్రచారం, ఎక్కువ ప్రజల్లో తిరిగింది నేనే కాబట్టి నాకే ఈసారి అవకాశం వస్తుందని నేను భావిస్తున్నాను.
All the best sir.
Thank you.